ప్రభుత్వమేదైనా అభివృద్ధిని కాంక్షించాలి. మౌలిక వసతుల కల్పనకు పెద్దపీట వేయాలి. అంతకు ముందున్న ప్రభుత్వం కీలక ప్రాజెక్టులను రాష్ట్రానికి తీసుకొస్తే తర్వాతి వారు వాటిని పూర్తి చేసి ప్రజలకు మేలు జరిగేలా చూడాలి. కానీ జగన్ వీటికి అతీతం. ఆయనకు తెలిసింది కేవలం విధ్వంసం మాత్రమే. అమరావతికి చుట్టూ నిర్మించ తలపెట్టిన ఔటర్ రింగ్ రోడ్తో పాటు అనంతపురం నుంచి అమరావతికి ప్లాన్ చేసిన ఎక్స్ప్రెస్ వేని తెరమరుగు చేయడమే ఇందుకు ప్రత్యక్ష ఉదాహరణ. పోనీ వీటికి ప్రత్యామ్నాయంగా తీసుకురావాలనుకున్న రహదారుల్లోనైనా ఆయన Mundhadugu వేశారంటే అదీ లేదు. ఇలాంటి తరుణంలో మరోసారి సీఎంగా బాధ్యతలు చేపట్టిన చంద్రబాబు ఓఆర్ఆర్కు, అనంత అమరావతి ఎక్స్ప్రెస్కు తక్షణం ఊపిరిపోయాలి. తక్షణం ఇవి మొదలైతే రెండు మూడేళ్లలో వీటిని పూర్తి చేసే అవకాశం ఉంది.
ఏ నగరమైనా శరవేగంగా అభివృద్ధి చెందేందుకు ఔటర్ రింగ్ రోడ్డు ఎంతో దోహదపడుతుంది. హైదరాబాద్ చుట్టూ ఉన్న ఓఆర్ఆర్ ఇందుకు ఉదాహరణ. దేశవ్యాప్తంగా పెద్ద నగరాలు, మెట్రో సిటీల్లో చాలా వరకు ఓఆర్ఆర్లు నిర్మించుకుంటే మిగిలినవి వాటిని నిర్మించే పనిలో ఉన్నాయి. కానీ గత ఐదేళ్లలో వైకాపా ప్రభుత్వం ఓఆర్ఆర్ను తెరమరుగయ్యేలా చేసింది. రాజధాని అమరావతి, విజయవాడ, గుంటూరు నగరాల చుట్టూ పద్దెనిమిది వేల కోట్ల అంచనాతో నూట ఎనభై ఐదు కిలోమీటర్లతో ఔటర్ రింగ్ రోడ్డుకు నాడు చంద్రబాబు ప్రభుత్వం ప్రతిపాదించింది. దీనికి కేంద్ర ప్రభుత్వం అంగీకరించి ఎన్హెచ్ఏఐ ద్వారా నిర్మించేందుకు సిద్ధమైంది. ఇందుకోసం ఆ సంస్థ ప్రాజెక్టు ఇంప్లిమెంటేషన్ ఆఫీసును కూడా అప్పట్లోనే మంగళగిరి ప్రాంతంలో ఏర్పాటు చేసి దీనికి ఓ ప్రాజెక్టు డైరెక్టర్ను కూడా నియమించింది. ఎన్హెచ్ఏఐ అధికారులు సమగ్ర ప్రతిపాదన కూడా సిద్ధం చేశారు. నూట ఎనభై ఐదు కిలోమీటర్ల ఓఆర్ఆర్లో ఉమ్మడి కృష్ణా జిల్లా పరిధిలో కృష్ణా నూట రెండు కిలోమీటర్లు, గుంటూరు జిల్లా పరిధిలో ఎనభై మూడు కిలోమీటర్లు ఉంటుంది. ఉమ్మడి కృష్ణా జిల్లాలోని కంచికచెర్ల, వీరులపాడు, జి కొండూరు, మైలవరం, ఆగిరిపల్లి, బాపులపాడు, గన్నవరం, ఉంగుటూరు, కంకిపాడు, తోట్లవల్లూరు కలిపి మొత్తం పది మండలాల్లోని నలభై తొమ్మిది గ్రామాల మీదుగా ఓఆర్ఆర్ వెళుతుంది. ఉమ్మడి గుంటూరు జిల్లాలో కొల్లిపర, పొన్నూరు, తెనాలి, చేబ్రోలు, వట్టి చెరుకూరు, గుంటూరు, మేడికొండూరు, ఎడ్లపాడు, తాడికొండ, పెదకూరపాడు, అమరావతి మండలాల్లోని ముప్పై ఎనిమిది గ్రామాల మీదుగా ప్రయాణిస్తుంది. దీనిని ఆరు వరుసల యాక్సెస్ కంట్రోల్ ఎక్స్ప్రెస్ వేగాను రెండు వైపులా సర్వీస్ రోడ్లు నిర్మించేలా ప్రతిపాదించారు. మూడు చోట్ల టన్నెల్స్ కూడా నిర్మించనున్నారు. ఈ రహదారికి నూట యాభై మీటర్ల వెడల్పుతో భూసేకరణ చేయాలని అనుకున్నారు. ఉమ్మడి కృష్ణా జిల్లాలో ఒక వెయ్యి తొమ్మిది వందల హెక్టార్లు, ఉమ్మడి గుంటూరు జిల్లాలో మూడు వేల మూడు వందల ఇరవై ఐదు హెక్టార్లు కలిపి మొత్తం ఐదు వేల రెండు వందల ఇరవై ఐదు హెక్టార్లు అవసరమవుతుంది. వైకాపా రెండు వేల పంతొమ్మిదిలో అధికారంలోకి రావడంతోనే జగన్ అమరావతి ఓఆర్ఆర్ను పూర్తిగా పక్కన పెట్టేశారు. దీనిని కేంద్రం ఎన్హెచ్గా గుర్తించిందని, భూసేకరణపై నిర్ణయం తీసుకోవాలంటూ ఎన్హెచ్ఏఐ అధికారులు పదే పదే రాష్ట్ర ప్రభుత్వానికి గుర్తు చేసినా ఏమాత్రం పట్టించుకోలేదు. అసలు ఓఆర్ఆర్తో అవసరమే లేదనేలా జగన్ వ్యవహరించారు. నూట ఎనభై ఐదు కిలోమీటర్ల ఆరు వరుసల ఓఆర్ఆర్ స్థానంలో కేవలం నలభై కిలోమీటర్ల మేర నాలుగు వరుసలతో విజయవాడ తూర్పు బైపాస్ నిర్మిస్తే చాలంటూ పదే పదే విజ్ఞప్తులు చేశారు. చివరకు కేంద్రం చిన్న అవుటపల్లి నుంచి కాజా వరకు నలభై కిలోమీటర్ల తూర్పు బైపాస్ కు మొగ్గు చూపింది. అయితే ఇది ఇంకా డిపిఆర్ దశ కూడా దాటలేదు. రాజధాని పనులు పరుగులు పెట్టించేందుకు ప్రణాళికలతో సిద్ధమైన సీఎం చంద్రబాబు తక్షణం ఓఆర్ఆర్ పై దృష్టి సారించాలి. కేంద్రంతో మాట్లాడాలి. గతంలో మంజూరు చేసిన ఈ రహదారికి సమగ్ర పథక నివేదిక రూపొందించేలా చూడాలి. దీనికి అవసరమైన భూమిని తక్షణం సేకరించేలా కార్యాచరణ ఆరంభించాలి. బెంగళూరుకు చెందిన వారు, రాయలసీమలోని ఉమ్మడి అనంతపురం, కర్నూలు, కడప జిల్లాలకు చెందిన వారంతా తక్కువ సమయంలో రాజధాని అమరావతికి చేరుకునేలా నాడు చంద్రబాబు ప్రభుత్వం Anantapuram Amaravati access control greenfield express వేని ప్రతిపాదించింది. దీనికి కేంద్రం ఆమోదించి ఎన్హెచ్ గా గుర్తించింది. ఉమ్మడి అనంతపురం జిల్లాలోని ఎన్హెచ్ ఫార్టీ ఫోర్లోని రాప్తాడు మండలం మారూరు వద్ద మొదలై నేరుగా అమరావతికి చేరుకునేలా ఇరవై వేల కోట్లతో మూడు వందల తొంభై మూడు పాయింట్ ఆరు ఒక్క కిలోమీటర్ల ఎక్స్ప్రెస్ వేను మంజూరు చేసింది. ప్రధాన ఎక్స్ప్రెస్ వేకు అదనంగా ఉమ్మడి కడప, ప్రకాశం జిల్లాల మీదుగా ఎనభై ఎనిమిది పాయింట్ సున్నా ఎనిమిది కిలోమీటర్లు, కర్నూలు నుంచి డెబ్బై ఐదు పాయింట్ ఆరు ఐదు కిలోమీటర్ల నాలుగు వరుసల కనెక్టింగ్ రహదారులు వచ్చి ఈ ప్రధాన ఎక్స్ప్రెస్ వేలో కలిసేలా ప్రణాళిక సిద్ధం చేశారు. ఇవన్నీ కలిపితే మొత్తం అనంతపురం అమరావతి ఎక్స్ప్రెస్ వే నిడివి ఐదు వందల యాభై ఏడు పాయింట్ మూడు నాలుగు కిలోమీటర్లు. దీనికి N H five forty four F గా సంఖ్య కూడా కేటాయించింది. ఇందులో తొలుత అనంతపురం నుంచి అమరావతి వరకు ఎక్స్ప్రెస్ వే నిర్మాణానికి సమాయత్తమయ్యారు. దీనికి ఐదు వేల నాలుగు వందల అరవై రెండు పాయింట్ నాలుగు ఐదు హెక్టార్ల భూమి అవసరమవుతుందని గుర్తించి పెగ్ మార్కింగ్ కూడా నిర్వహించారు. పంతొమ్మిది ప్యాకేజీలకు గాను పన్నెండు ప్యాకేజీల డిపిఆర్లు సైతం సిద్ధమయ్యాయి. ఇంతలో వైకాపా ప్రభుత్వం రావడంతో అదంతా ఆగిపోయింది. తొలుత జగన్ ప్రభుత్వం ఈ ఎక్స్ప్రెస్ వేని అమరావతి వరకు కాకుండా చిలకలూరిపేట బైపాస్ లో కలిపేందుకు ప్రతిపాదించింది. దీనికి అనుగుణంగా ఎన్హెచ్ అధికారులు డిపిఆర్లో మార్పులు చేసిన తరువాత జగన్ దీనిని విస్మరించారు. అనంత అమరావతిని పూర్తిగా పక్కన పెట్టిన జగన్ ప్రభుత్వం దాని స్థానంలో శ్రీ సత్యసాయి జిల్లాలోని కొడికొండ సమీపంలోని కోడూరు నుంచి పులివెందుల నియోజకవర్గం మీదుగా బాపట్ల జిల్లా మేదరమెట్ల సమీపంలోని ముప్పవరం వరకు మూడు వందల నలభై నాలుగు కిలోమీటర్ల మేర గ్రీన్ఫీల్డ్ ఎక్స్ప్రెస్ వేను మంజూరు చేయించింది. దీనికి బెంగళూరు విజయవాడ ఎక్స్ప్రెస్ వే అని పేరు పెట్టారు. వాస్తవానికి బెంగళూరు నుంచి ఎన్హెచ్ ఫార్టీ ఫోర్లో నూట పదకొండు కిలోమీటర్లు ప్రయాణించి కోడూరు వరకు రావాలి. అక్కడి నుంచి కొత్తగా నిర్మించే ఎక్స్ప్రెస్ వేలో మూడు వందల నలభై నాలుగు కిలోమీటర్లు ప్రయాణించి ముప్పవరం చేరుకోవాలి. మళ్లీ ముప్పవరం నుంచి ఎన్హెచ్ సిక్స్టీన్ లో నూట పది కిలోమీటర్లు ప్రయాణించి విజయవాడ చేరుకోవాల్సి ఉంటుంది. అంటే మొత్తం ఐదు వందల అరవై ఐదు కిలోమీటర్లలో మూడు వందల నలభై నాలుగు కిలోమీటర్లు మాత్రమే కొత్తగా నిర్మించే రహదారి. కానీ దీనికి బెంగళూరు విజయవాడ ఎక్స్ప్రెస్ వే అంటూ వైకాపా ప్రభుత్వం హడావుడి చేసింది. ఈ రహదారిలో పద్నాలుగు ప్యాకేజీలకు గాను పదమూడు ప్యాకేజీలకు టెండర్లు పూర్తి చేసి గుత్తేదారులకు పనులు అప్పగించారు.
చంద్రబాబు ఇప్పుడు అనంతపురం అమరావతి ఎక్స్ప్రెస్ వేకు తక్షణం జీవం పోయాలి. దీనిని గతంలోనే కేంద్రం ఎన్హెచ్గా గుర్తించి సంఖ్యను కూడా కేటాయించడంతో వేగంగా డిపిఆర్ల రూపకల్పన, తర్వాత టెండర్లు పిలిచి పనులు చేపట్టేందుకు జాప్యం ఉండదు. అవసరమైన భూముల కోసం పెగ్ మార్కింగ్ కూడా చేసినందున భూసేకరణ కూడా చకచకా సాగేందుకు వీలుంటుంది. రాజధాని ప్రాంతంలో భూముల ధరలు పెరుగుతున్న నేపథ్యంలో ముందుగా ఉమ్మడి గుంటూరు జిల్లా పరిధిలో భూసేకరణ పూర్తి చేయాలి. వెంటనే పనులు ఆరంభించేలా చేయగలిగితే మూడేళ్లలో పూర్తయ్యేందుకు అవకాశముంటుంది.